Hello everyone, welcome to my channel AVA creations. ఈరోజు కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కాకరకాయని ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో చింతపండు తీసుకొని దాంట్లో వేడి నీళ్ళు వేయాలి. వేడి నీళ్ళు పోసుకొని కొద్దిసేపు పక్కన పెట్టాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు దాంట్లో వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ కూడా ఫ్రై చేయొద్దండి. ఇలా కలర్ చేంజ్ అయినాక ఒక బౌల్లో పక్కన తీసి పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. కొద్ది వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్టు దాంట్లో వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన వేయేంత వరకు వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. అది వేగినాక చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కారం, ఉప్పు, వెల్లుల్లి వేసి మెత్తగా ఇట్లా పొడి చేసుకోవాలి. మళ్ళీ కడాయిలో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి. అవి వేయించుకొని ఇది కూడా మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో కారంలో ఇది కూడా కలపాలి. దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని మొత్తం కారం పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్ వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది దాంట్లో కలుపుకోవాలి. మొత్తం కలిపేలా ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేయాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, కాకరకాయ పచ్చడి రెడీ.